ఇకపోతే రెండో అంశం, మాకు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, బొమ్మాళి నిన్ను వదలను. మాకు తెలుసు ఫేమస్ సినిమా డైలాగ్. మన కోవిడ్ అట్లా తలుక్కుంది. ఇప్పుడు కొత్తగా రూపురేఖలు మారుస్తుంది. జేఎన్ వన్ అనే కొత్త వేరియంట్ కేరళ కానీ కర్ణాటకలో కానీ కొత్తగా నిన్న రెండు వందల అరవై కేసులు నమోదైనాయి. మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక డాక్టర్గా, బీజేపీ నాయకు bjp party నాయకుడిగా, నరేంద్ర మోడీ గారి యొక్క ఇక్కడ ప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. భయపడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇప్పటికే మనం రెండు వందల ఇరవై కోట్ల వ్యాక్సిన్స్ మోడీ గారు ఉచితంగా భారతదేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ చాలా ఉన్నది. ఈ వేరియంట్ మారింది కాబట్టి దయచేసి దయచేసి ఎవరికైతే సివియర్గా కోల్డ్ అండ్ కాఫ్, దగ్గు, జ్వరం, జలుబు ఉన్నదో వారు దయచేసి ఇంటికి పరిమితము కాండి. వారు దయచేసి ఇంటికి పరిమితము కాండి, మాస్క్ వాడండి. ఖచ్చితంగా మీరు దాన్ని వ్యాప్తి చెందకుండా నిరోధించడంలో మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండండి. గుంపులో ఎక్కువ పోయినప్పుడు దయచేసి ఎవరైతే కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నదో వాళ్ళు దయచేసి గుంపులోకి వెళ్లకుండా మాస్క్ ధరించి వీలైతే అవాయిడ్ చేయండి అని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, మీరు దయచేసి దీన్ని చిన్నగా అదే వస్తుంది పోతుంది అని వదిలేయకుండా దాన్ని అప్రమత్తమైనటువంటి అనేక గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. దాన్ని తూచా తప్పకుండా పాటించి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కోవిడ్ మళ్ళా విజృంభించకుండా, నూతన రూపంలో విజృంభ వ్యాప్తి చెందకుండా మీరందరూ సహకరించాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా మేలుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much.